Friends, నేను మీ జీవి సుందర్. నిన్న One Nation One Election bill పార్లమెంట్లో బీజేపీ ప్రభుత్వం పెట్టడం మనందరం చూసాం. అది చూసిన తర్వాత నాకు మన స్టేట్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో టీడీపీ, జనసేన, వైఎస్ఆర్సీపీ, వీళ్ళు ముగ్గురు పార్లమెంట్లో వ్యవహరించిన తీరు చూస్తే నాకు చాలా నవ్వు వచ్చింది. ఫస్ట్ పవర్లో ఉన్నారు కాబట్టి టీడీపీ, జనసేన గురించి చూద్దాం, వాళ్ళు ఏమన్నారు.
On behalf of the Telugu Desam Party to express our unwavering support for the N D A's One Nation and One Election Bill.
To all. The concept of one nation and one election being brought back by Honorable Prime Minister Sri Narendra Modi is truly applaudable. And we as Janasena, we truly support this initiative.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఏముందో చూద్దాం.
Assembly and uh, parliament polls are happening together. Mm. So it's like Orissa, and we uh, on the same day of the M P elections, we have the assembly elections also happening. So it doesn't matter much for us. So we are, uh, I think uh, this uh, bill, uh, we don't have any issues with this uh, bill.
T D P party యొక్క వ్యవస్థాపకుడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇది తెలుగువాడి ఆత్మగౌరవం అన్నారు. రీజనల్గా మనల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు, రీజనల్ ప్రాబ్లమ్స్ని పార్లమెంట్లో రిప్రజెంట్ చేయట్లేదు, కాబట్టి రీజనల్ ప్రాబ్లమ్స్ని రిప్రజెంట్ చేయడానికి ఈ తెలుగుదేశం పార్టీ పెట్టాను అని ఆయన చాలా క్లియర్గా టీడీపీ పార్టీ ఫస్ట్ సభలో చెప్పారు.
తెలుగువాడి పౌరుషం చాటి చెప్పడానికి, తెలుగువారి ఆత్మగౌరవం నిలబెట్టడానికి పుట్టింది ఈ తెలుగుదేశం.
సరే, వన్ నేషన్ వన్ ఎలక్షన్కి ఆంధ్రప్రదేశ్కి వచ్చిన ప్రాబ్లమ్స్ ఏంటి అన్నది మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా చెప్పడానికి ట్రై చేస్తాను. మీ కామెంట్స్ కానీ మీ అభిప్రాయాలు కానీ ఏమైనా ఉంటే భయపడకుండా, ఎందుకంటే చాలామంది భయపడతారు ఎందుకులే నాకని, భయపడకుండా కామెంట్ సెక్షన్లో పెట్టడానికి ట్రై చేయండి. మనం ట్వంటీ ట్వంటీ త్రీలో తెలంగాణ ఎలక్షన్స్ చూసాం. ఎప్పుడో కాదు, కరెక్ట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్, అంటే వన్ ఇయర్ కూడా కాదు, ఎయిట్ నైన్ మంత్స్ బ్యాక్. తర్వాత ఒక six months back twenty twenty ఫోర్లోనే మన ఆంధ్ర ఎలక్షన్స్ చూసాం. ట్వంటీ ట్వంటీ త్రీలో నేషనల్ వైడ్ కాకుండా రీజనల్లో తెలంగాణ ఎలక్షన్స్ జరిగినాయి. అక్కడ ఏం జరిగింది? రీజనల్గా సింగిల్ ఎలక్షన్ జరగడం వల్ల అమిత్ షా వచ్చి వాళ్ళ మేనిఫెస్టో ఏంటో క్లియర్గా తెలంగాణ వాళ్ళ ప్రాబ్లమ్స్ని అడ్రస్ చేస్తూ బీజేపీ ఒక మేనిఫెస్టో పెట్టింది. అదే కంబైన్డ్గా నేషనల్ ఎలక్షన్స్తో పాటు కానీ జరిగితే అట్లీస్ట్ కూటమి మేనిఫెస్టో అని చెప్పుకుంటూనే ఆ మేనిఫెస్టోని పట్టుకోవడానికి కూడా అదేదో ఒక అంటరానితనం కింద చూసి ఆ మేనిఫెస్టోని కూడా పట్టుకొని ప్రయత్నం చేసింది బీజేపీ. సో దీన్ని బట్టి నేషనల్ లెవెల్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ జరిగితే మనకు లాభమా నష్టమా రాష్ట్రాల పరంగా ఒకసారి ఆలోచించండి. నాకైతే వన్ నేషన్ వన్ ఎలక్షన్స్ వల్ల రాష్ట్రాలకి రీజనల్ పార్టీస్కి చాలా, ఎందుకంటే మన వాయిస్ వినబడదు. ఇండియా is one nation, కానీ India is the greatness of this country lies in its diversity అంటాం.
India is a union of states. India అనేది ఒక సింగిల్ నేషన్ కాదు. ఇండియా మన దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కలిస్తేనే మన భారతదేశం. సో ఖచ్చితంగా రాష్ట్రాల యొక్క వాయిస్ వినిపించాలి, ఖచ్చితంగా రాష్ట్రాలలో రీజనల్గా ఉండే ప్రాబ్లమ్స్ వినిపించాలి. అందుకనే కదా ఈ రీజనల్ పార్టీస్ వచ్చినాయి. ఒకసారి నేషనల్ పార్టీస్ వచ్చేసి నేషనల్ లెవెల్లో వెళ్ళిపోతే రీజనల్ ప్రాబ్లమ్స్ ఎవరు పట్టించుకుంటారు? వీళ్ళకి అసలు ఇంపార్టెన్స్ వస్తుందా? ఒకసారి ఆలోచించండి. I don't support one nation one election. I support the election system. ఇప్పుడు ఏదైతే ఉందో దాన్నే సపోర్ట్ చేస్తాను. అండ్ it's good that నిన్న one nation one election bill పార్లమెంట్లో పాస్ అవ్వలేదు. I'm very glad to share that with you. And మన మన స్టేట్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో, టీడీపీ కానీ, జనసేన కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, తానా తందానా అనకుండా ఆ బీజేపీ పార్టీ ఏం చెప్తే అది, మీరు ఏది చెప్పినా ఓకే, మీరు ఏదన్నా ఓకే, ఇటువంటి పరిస్థితి కాకుండా మన రాష్ట్ర అవకాశాలు అవి ఇంట్రెస్ట్లో పెట్టుకుని మాట్లాడాలి తప్పితే మీరేదంటే ఓకే, మీరు ఏదన్నా ఓకే, ఇటువంటి మైండ్ సెట్ అస్సలు మంచిది కాదు. బీహార్ని చూసి నేర్చుకోండి, యూపీని చూసి నేర్చుకోండి. వాళ్ళ లోకల్ అంటే బీజేపీ అంటే వీళ్ళకి ఎందుకు అంత భయం నాకు అర్థం అవట్లేదు. అదేదో స్వర్గలోకం నుంచి దిగొచ్చిన పార్టీలాగా బీజేపీని చూస్తున్నారు. మిగిలిన స్టేట్స్లో బీజేపీని చాలా సమర్థవంతంగా పార్టీస్ ఎదుర్కొంటున్నాయి. కానీ మన రాష్ట్రంకి వచ్చేటప్పటికి మూడు పార్టీలు, ఒక పార్టీ అని చెప్తున్నాను, మూడు పార్టీలు తోక ముడిచి కూర్చుంటున్నాయి. వాళ్ళంటే వాళ్ళంటే ఎందుకు అంత భయం? ప్రజలు మీ వెంట ఉన్నారు, ప్రజలు మీకు ఓటేశారు. మరి ప్రజలుని ప్రతిబింబించడానికే కదా మిమ్మల్ని అలాగా ఆ పార్లమెంట్లకు కానీ చట్టసభలకు కానీ పంపించింది. అక్కడికి వెళ్ళి బీజేపీకి చప్పట్లు కొట్టి బీజేపీ చెప్పింది ఓకే అంటే అలాగా? కాబట్టి ఒక్కసారి మూడు పార్టీలకి నేను అడుగుతుంది ఏంటంటే, మీరు in the interest of the public మాట్లాడండి, in the interest of Andhra Pradesh మాట్లాడండి. అంతేగాని మీ పర్సనల్ ఇంట్రెస్ట్ మీరు పైరువీలు చేసుకోవడానికో కాదు ప్రజలు మీకు అధికారం ఇచ్చింది. ఒకసారి ఆలోచించమని ఈ వీడియో ద్వారా అందరినీ కోరుతున్నాను. Thank you.